వీళ్ళు గుర్తుపెట్టారా? మళ్ళీ వచ్చారు. ఈ నిన్న వచ్చిన వాళ్ళు ఈరోజు రారు కదా? రారు.
వెనకాల ఉంటారు
నవమన్మధుడు అండి. ఇదిగో చాలా రోజుల తర్వాత మళ్ళీ పనిలోకి వచ్చారనమాట.
వాళ్ళది. నాకెందుకు
వర్కర్స్ అంతా వచ్చేసారు, వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇదిగో సిమెంట్ కలుపుతున్నారు. నవీన్ పోల్ సెట్ వచ్చాడు, వాళ్ళ ఆవిడ వచ్చింది. ఒకసారి ఇటు వచ్చిపోమ్మ మెరుపు తీగారు కానీ వచ్చిపోయింది.
వాళ్ళు ప్లాస్టింగ్ చెప్పలేదు కదా బాగా ఇది ద్వారపని బాగా ప్రాణం ద్వారేనా పర్లేదు జర ప్లాస్టింగ్ అని కాదు.
నిన్న వచ్చిన వాళ్ళు రాలేదనమాట. ఈరోజు మొత్తం ప్లాస్టింగ్. మేస్త్రి గారు ఈరోజు అయిపోద్ది ఈ రూమ్ మొత్తం.
ఆ రూమ్ అయిపోయి పక్కన ఇంకో గోడ కూడా అయిపోయింది
పక్కన గోడ ఎక్కడుంది?
వేరే గదిలో.
ఆహా, గోడ అంటే గోడకి ప్లాస్టింగ్ అయిద్ది అంటున్నావా? ఒక గోడ కడతా అంటున్నారేమో, ఎందుకు గోడ కట్టడం, ఎక్కడుందని నేను అనుకుంటున్నా. ఓకే, ఏంటివి క్యా మైక్లా, స్పీకర్లా, బ్లూటూత్ స్పీకర్లా?
ఆ స్పీకర్లే, సీసీ కెమెరాలు.
అయ్యా, బిగ్ బాస్ హౌస్లో ఉన్నట్టుగా కెమెరాలు పెట్టారండి వీళ్ళు. ఊరికే అన్నారు లేండోయ్,
అవి వాళ్ళకి తెలుసులేని చెప్పకపోయినా.
ఏమో కన్ఫర్మ్ చేసుకుంటే. Happy birthday to me.
మామూలుగా
Cool cake
just బేక్లో తెచ్చావు ఇది.
ఏం మరి ఎక్కడ తెచ్చారు బాబా? ఇలా చెప్పా పెట్టుకుని వెళ్ళి తీసుకొచ్చి.
విజయ్ బేకరీ.
విజయవాడలో ఒక ఫేమస్ ఉంటుంది
పైన ఇది డ్రై ఫ్రూట్స్ ఉంటే అదే అనుకున్నాను.
విజయ్ బేకరీ. జస్ట్ బేకులు ఏం పనికిరావబ్బా. ఇదిగోండి టిఫిన్కి అయితే వచ్చాము. ఈరోజు ఇంట్లో ఇట్లా అనుకు కొద్ది నీరసంగా ఉందిగా, మళ్ళీ ఇంట్లో పనులు చేసి మళ్ళీ నీరసం ఎందుకు అని చెప్పేసి ఇదిగో మా పక్కనే ఉన్నారుగా, టిఫిన్ చేద్దామని వచ్చాము.
వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
ఏంటి
నాకు టిఫిన్ వేస్తున్నారమ్మా, వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
మొహం చాటేసుకొని తిరుగుతున్నాడు అంటే నిజమేనా?
వస్తేరే కచ్చిరారే నాకురా.
మొన్న ఎవరు అడిగారు నన్ను కూడా, అన్న ఏంటన్నా కనపడట్లేదు, ఆచూపీకి తెలిపిన వాళ్ళకి నూట యాభై రూపాయలు ఇస్తామని పేపర్లో వేసారు.
అరే అమ్మ చీర కాడ్రే.
ఇదిగోండి ఈ అట్టు అసలు మామూలుగా ఉండదు. బయట మీకు ఆ ఒక అట్టు పిండితో నాలుగు అట్లు వేస్తే ఇక్కడ
అలా చెప్పకూడదు. ఆరుగురు పిల్లలు వదిలేశారు, అట్లా అమ్ముకుంటున్నా చెప్పాలి నువ్వు.
మీరే చెప్పారు, ఇంక నేనేం చెప్తా?
ముగ్గురు ఆడ ముగ్గురు మగ పిల్లలు
నిజమేనా ఆంటీ?
కాకిలేరే నాకురా.
ఎవరు పట్టించుకోరు.
ముగ్గురు ఆడపిల్లలంట. వామ్మో నాన్న చూడు అసలు.
ఎవరికయ్యా ముగ్గురు ఆడపిల్లలు? ఆహా ఆంటీ, మీరు కాకుండా ఇంకొకరు ఉన్నారు, అక్కడ ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారని చెప్తున్నాడు ఆయన.
ఆ. అలా ఉంది. వద్దు వద్దు, వద్దు నాన్న.
ఊరికేలేండి. అయిపోయింది, టిఫిన్ చేసాము, వచ్చేసాము. ప్రిన్స్ అమ్మ కోసం రాగి జావ కాస్తుంది వదిన. అలాగే రెండట్లు చట్నీ తీసుకొని వచ్చాను అనమాట. పార్సిల్ తీసుకురామంది కదా అమ్మ, దోశ కావాలని. ఇదిగోండి దోశ బ్యాగ్లో పెట్టుకొని, ఈ బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని వెళ్తాను. వదిన రాగి జావ కాయటం, నేను వెళ్ళిపోవటం. అది అది అయిన తర్వాత మళ్ళీ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి కొంచెం చాయ్ పెట్టాలి మనం. పదకొండు అవుతుంది.
అంటే ఇప్పుడు పదే గంట ఉంది ఇంకా టైం.
ఫ్రెండ్స్, రెగ్యులర్గా నాకు ఫుడ్ స్పాకి కానీ ఫుడ్ మసాజర్ కానీ కాళ్ళు నొప్పులకు కానీ నేను వాడుతుంది అయితే Agaro automatic foot spa massager అనమాట. దీంట్లో automatic rollers function, adjustable heating function, vibration function, timer function, bubble function అయితే ఉంటాయన్నమాట. అగారో నుంచి ఈ ప్రోడక్ట్ అయితే సూపర్గా ఉంది. ఇది వాటర్ లేకుండా అయితే వాడకూడదు. సో ఇందులో టెంపరేచరు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు ఉంటుంది అండ్ టైమర్ వచ్చేసి సిక్స్టీ మినిట్స్ అనమాట. మసాజర్ ఉంటుంది. దీంట్లో త్రీ మోడ్స్ ఉంటాయి. సో మనం ఏదైతే క్లిక్ చేస్తామో దానికి సంబంధించిన లైట్ అయితే ఇండికేట్ అవుతూ ఉంటుంది. రోలర్స్ వచ్చేసి ఇదనమాట. ఇదేమో పెడిక్యూర్ స్టోన్ అనమాట, పింక్ కలర్ది. ఇక్కడ నుంచి అయితే బబుల్స్ వస్తాయి, వాటర్ హీట్ అవుతూ ఉంటుంది. ఈ లైట్ కూడా మనకి వెలుగుతూ ఉంటుంది అనమాట. ఇది బకెట్ టైప్లో ఉంటుంది. చక్కగా ఎక్కడికంటే అక్కడికి రూమ్లో మనం తీసుకెళ్ళి పెట్టుకొని ఫుడ్ స్పా అయితే చేసుకోవచ్చు, ఫుడ్ మసాజింగ్ అయితే చేసుకోవచ్చు. కాళ్ళ నొప్పులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి కదా, సో ఇది నేను రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. అండ్ ఇంతకుముందు చాలా పగుళ్ళు ఉండేవి, నిదానంగా తగ్గుతూ వస్తున్నాయి, చూస్తున్నారుగా. సో ఇప్పుడు ఇది ఉన్నది కూడా ఎలా రిమూవ్ అవుతుంది, డెడ్ స్కిన్ కూడా ఎలా రిమూవ్ అవుతుంది, ఆ పెడిక్యూర్ స్టోన్ అంతా ఎలా క్లీన్ చేస్తుంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే మా కాళ్ళు మునిగేంత వరకు వాటర్ తీసుకొని కాళ్ళు అయితే పెట్టేశాను అనమాట. మన కాళ్ళని ప్యాంపర్ చేస్తూ ఉంటుంది. బాడీ అండ్ మైండ్ని అయితే మంచిగా స్లీపింగ్ క్వాలిటీ పెంచేసి మంచి రిఫ్రెష్మెంట్ అయితే ఇస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. వన్ ఇయర్ వారంటీతో వస్తుందన్నమాట. ఇంకా మనం ఆన్ చేసామనంటే ఇక్కడ టైమర్ అయితే ఆన్ అయిపోతుంది. మనకు కావాల్సినంత టైము, టెంపరేచర్ మనమే అడ్జస్ట్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు అనమాట. నేను ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వేడి ఉన్ను అండ్ టైమర్ వచ్చేసి థర్టీ మినిట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మసాజింగ్ అయితే ఫస్ట్ మోడ్లో పెట్టాను. సెకండ్ మోడ్ వచ్చేసి ఆగి ఆగి రోల్ అవుతూ ఉంటాయి అనమాట రోలర్స్. థర్డ్ మోడ్ వచ్చేసి ఇంకా చాలా గ్యాప్ తీసుకుంటూ రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో నేనైతే స్పీడ్ స్పీడ్గా రోల్ అయ్యేది పెట్టాను. అప్పుడే కొంచెం ఎక్కువగా బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతూ ఉంటుంది, కాళ్ళ నొప్పులు తొందరగా తగ్గుతాయి, రిలీఫ్ ఉంటుంది అని చెప్పేసి నేనైతే అది ఆన్ చేసుకున్నాను. స్పా కూడా నొక్కేసాను అనమాట. ఇందులో స్పా ఆన్ చేసినప్పుడు చక్కగా బబుల్స్ కూడా వస్తూ ఉంటాయి. చాలా బాగుందండి ప్రోడక్ట్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఇంకా నడుము వాల్చుకొని అలా కళ్ళు మూసుకొని పడుకున్నామంటే ముప్పై నిమిషాల తర్వాత లేవచ్చు, అంత బాగుంటుంది, మంచి రిలీఫ్ అయితే ఉంటుంది అనమాట. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి అయితే లింక్ చెక్అవుట్ చేయండి.
ఫ్రెండ్సీకి ఈరోజు దోశ కావాలంట, దోశ తెద్దామని చెప్పి వెళ్తున్నాను. ఇదిగో ఇటు కెక్కే కే కెక్కే కే అని చెప్పేసి గోల మొదలు పెట్టాడు. కొట్టుకెళ్ళాలంటే ఖచ్చితంగా ఇటు రావాల్సిందే. అని ఏమో కాళ్ళు బాగా నొప్పులు లాగున్నాయి బావా, కాళ్ళు బాగా లాగుతున్నట్టున్నాయి,
బాగా యూజ్ అవుతుందండి ఇది, ఎందుకంటే వేడి నీళ్ళు వస్తాయి కదా, మంచిగా తిరుగుతూ ఉంటాయి రోలర్స్తోని, చాలా బాగా యూజ్ అవుతుంది.
అందుకని చెప్పి తను ఈలోపు మసాజ్ చేసుకుంటుంది. నేను వెళ్ళి టిఫిన్ తీసుకొద్దామని చెప్పేసి వెళ్తున్నాను. వర్కర్స్ అయితే వచ్చారు, పని స్టార్ట్ అయింది ఇందా చెప్పా కదా. నేను వచ్చి మళ్ళీ ఏమేం చేస్తున్నారు అటు నుంచి అటు వెళ్ళి ఇచ్చేసి వస్తాను. నేను వెళ్ళి టిఫిన్ అది ఇచ్చేసి వద్దాం.
ఆడుకున్నా ఆడుకున్నా
ఈ పైశాచిక ఆనందం చూసారా అసలు? కొద్ది ముందు తీయాల్సింది, ఎంత క్రూరంగా బిహేవ్ చేస్తుందో. ఒకరికి మించిన వాళ్ళు ఒకళ్ళు.
చూడు. ఆహా
మీలో ఎంతమందికి ఉందండి ఇలాగా?
ఇదిగో
అబ్బా అబ్బా అబ్బా, బుడుగు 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 బుడుగు.
చంపా అవుతుంది అవతల. ఒకటి రెండు మూడు నాలుగు చంప అవుతుంది. అక్క
ఎన్నొచ్చినాయి?
ఒకటే వచ్చింది. ఒక దాంట్లో అందరం నలుగురం నాలుగు పేపర్లు తీసుకున్నాం. ఇంకా నా దగ్గర లేవు.
అసలు నాకు ఇవ్వలా నువ్వేమి.
ఆ గుద్దితే గుమ్మడికాయ అవుతావు.
ఆ నువ్వు అంతా పిసికేసి ఇచ్చావు.
పీసుకేసి ఇచ్చిందంట నేనంట. వద్దారా నీకు అది? ఒకసారి నాకు ఇది
ఆ పిల్లకి నా దగ్గర లాక్కొని వచ్చింది ఆ పిల్ల.
పాప ఏమీ లేని ఇచ్చారే నా కొడుక్కి. ఒకటి రెండు అంటే ఓ యమ్ముని లేవానే.
తీసుకెళ్తున్నానండి క్యారేజ్. ఏ సాజీ, అరే బ్యాగ్ తేలా, బ్యాగ్లో పెట్టలేదా? సరిపోయింది పో. సర్లే చేశానండి. వర్కర్స్ వచ్చారు కదా ఈరోజు, వాళ్ళకి టీ కోసం అని పాలు తేడానికి వెళ్తున్నాం. పెద్దది గోల్డ్ ప్యాకెట్, నేను బంగారు పని చేస్తా కదా అందుకని చెప్పి గోల్డ్ పాల ప్యాకెట్ తీసుకెళ్తాం. స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసానండి. ఇదిగో ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఏమంటున్నారు?
టమాటా ఎగ్గే.
టమాటా కోడిగుడ్డ అంటే, టమాటా కోడిగుడ్డ అంటే పులుసా ఎలాగా?
టమాటా కొట్టి పోస్తాను.
ఆహా, అయిపోయిందా రా హోంవర్క్? ట్యూషన్ వర్క్ చేసావా? సరే. ఇంటి పని ఎక్కడ దాకా వచ్చింది ఏంటి అని చెప్పి చూడటానికి వెళ్తున్నాం. ఇంటికి రెంట్కి వీళ్ళు భోజనానికి దిగినట్టున్నారుగా. బాబు ఉన్నారా ఎవరన్నా? ఎవరు లేరు. ఎక్కడ భోజనానికి వెళ్ళారు వీళ్ళు? పైకి ఎక్కారా? ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్ ఇదిగో అన్నం కూరలు అయితే రెడీ అయిపోయినాయి, తింటున్నాము. ఏం కూర వండారురా? ఏది కూర ఎలా వండారు చూపించు.
గుడ్డు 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 టమాటా.
వావ్, అరే ఇదేంట్రా బాబు, అది దాని పేరు ఏదో అంటారుగా, దాబాలో వండిన కూరలా ఉంటున్నాయి.
నేనంటే అంతే బావా, నేనంటే అంతే.
ఏనానా ఇప్పుడు నువ్వు వండకపోయినా అలా వచ్చిందేంటి?
నేనే వండినా మూతి పగులుతుంది.
అరే మజాక్ చేసినాలే, నాకు తెలుసులేవే, వీడియో తీసాగా.
నువ్వు వండావా కూర
ఆ ఆ పిల్లే వండింది.
అవును ఆమె వండింది, వీడియో తీసా కదా వండేటప్పుడు.
ఏమోలే,
ఏంట్రా
ఈ మధ్య నా వంటలు కొంకలు ఎక్కువ పెడుతున్నావు నేను. సరేలే
అరే బాబు నాకు ఇబ్బందిగా ఉంటే చెప్పండి రా బాబు, వెళ్ళిపోతా నేను.
దూరంగా ఉండు.
నా వల్లే సమస్య వెళ్ళిపోతే ఇక్కడి నుంచి.
వెళ్ళిపోనా? లేగు సమోసా లేదు అంటే తిన్నావా?
నువ్వు రా, చల్లారుతుంది.
సరే ఫ్రెండ్స్ ఇంక భోజనం చేసేద్దాం, ఓకేనా? ఇదిగో చాయ్ పెడుతున్నాం వర్కర్స్కి మనకి.
హాస్పిటల్కి హాస్పిటల్కి వెళ్దాం అసలు.
వెళ్దామంటున్నావా?
రోజు అంతా ఆలోచిస్తాను, ఇలా అసలు బాగా నీరసంగా ఉంది.
హాస్పిటల్కి వెళ్ళాలండి అనుకు చూపించడానికి. ఓ ఎవరయ్యా నువ్వు? మా పర్మిషన్ లేకుండా గీసేస్తున్నావు కోసేస్తున్నావు. ఇదేమన్నా బర్త్డే కేకే ఏంటి ఇష్టం వచ్చినట్టు కోయడానికి? అసలు
పర్మిషన్ మీ పర్మిషన్ కాదు, మా పర్మిషన్ కావాలి మీకు.
అదే అనుభవం. అసలు నువ్వెవరు ముందు ఇది అడగడానికి అంటావా?
ఇది ఐరన్ పట్టుది పెద్ద ఖానా కావాలా లేకపోతే మూడు చేసి సెంటర్లో ఒకటి వదలమందా?
అర్థం
ఐరన్ తగ్గించుకోవడానికి కొంచెం వెడల్పుగా కావాలి మీకు. మూడు అడుగులు
చాలు చాలు, ఇంకా ఇంకా చాలు.
ఇంత చాలా అయితే నాకు తెలిసి ఇటు రెండు చేసి లాకర్ లాంటిది ఏమైనా పెట్టుకుంటే బెటర్. ఇక్కడ వదులుదాం ఐరన్ మధ్యలో, అటు ఇటు కబుర్లు పెట్టి మధ్యలో ఓపెన్ వదులుదాం. తూకం ఏమని ఇంకా ఇస్తాడు ఇంకా
సార్ మీరే గారు నమస్కారం అండి. ఈ కుర్రోడికి అన్నం పెట్టండి, బక్క చిక్కిపోతున్నాడు కుర్రోడు, ఎడారిలో ఒంటిలా తయారవుతున్నాడు మీరాకి.
ఎవరికి
వీళ్ళు అప్పుడే ఇలా చేసేస్తున్నారు కూడా అండి, కబోర్డ్లు కటింగ్లు. ఈ బల్లలు ఎప్పుడు పోసి ఎక్కిస్తారు మేస్త్రి?
ప్లాస్టింగ్ మొత్తం అయిపోయాక
ఎప్పుడైద్ది?
ఈ వారంలో అయిపోయిందిలే.
ఓకే, ఏమో అది కూడా నైట్ వచ్చి ఎక్కిచ్చేస్తావేమో, అది కూడా నైట్ పూట వచ్చి ఎక్కిచ్చేస్తావేమో అయిపోయిందని. ఫ్రెండ్స్ ఇదిగో చూసారుగా, ప్రజెంట్ ఇక్కడ వరకు అయితే అయిందనమాట. రేపు ఇచ్చేస్తారు అను అందు. లాస్ట్లో ఇక్కడేమో పలానా ఏదో కాటరీ క్యాటరీ ఏదో షోకేస్లా కావాలి అని చెప్పింది, మనకేమో తెలీదు ఇంగ్లీష్ కదా, అది రావట్లే నాకు. తర్వాత ఏమో ఇదిగో ఇక్కడేమో గాడీలు కోసారు, వాళ్ళు వెళ్ళిపోయారు అది. సో అదనమాట. రేపు ఇక్కడ వస్తే షెల్ఫ్లు, ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంకో విషయం, ఇక్కడ ఒక రెండు వరుసలు రాళ్ళు కట్టించాము. అంటే ఎందుకు కట్టించాము అంటే
నైరుతిలో.
ఓపెన్ ఉండకూడదు
ఇలా ఓపెన్ ఉండకూడదంట. ఒక రెండు వరుసలన్నా కట్టామనుకో కిటికీ లాగా కౌంట్లోకి వచ్చింది. పని అయిపోయిన తర్వాత అప్పుడు ఈ కొద్ది క్లోజ్ చేసుకోండి అని చెప్పేసి అంటే వాస్తు ప్రకారం అని చెప్పేసి ముందు ఒక రెండు వరుసలు అయితే లేపేశారు. ఇది సంగతి. ఓకే సరే ఇంక బాయ్. ఇదిగోండి మా బామ్మర్ది గారు వస్తే వాళ్ళ అక్క వచ్చి ఆడికి చూపిస్తుంది, ఇదిగోరా ఇక్కడ దాకా వచ్చి నీకు గాడీలు ఇలా కోసారు, ఇలాగా ప్లాస్టింగ్లు ఇలా అయినాయి అని చెప్పేసి చూపిస్తుంది. అలాగే మా వదిన కూడా చూస్తానంటే ఇదిగో తీసుకొని వచ్చాను అనమాట. ఈ చీకట్లో అవసరమా అంటారు, మళ్ళీ వాళ్ళు రేపు పొద్దునే పనికి వెళ్ళిపోతాడు ఆడు, కుదరదు. మా వదినమ్మ కంటే రేపన్నా చూపించలే కానీ ఇప్పుడు మేము చూస్తున్నాం అని చెప్పేసి వచ్చారనమాట. ఇది మా చా ఈ రూమ్ వరకు ప్లాస్టింగ్లు అయిపోయినాయి, పైన పిల్లర్స్ కూడా ప్లాస్టింగ్లు చేశారు. ఇట్రా జాగ్రత్త, గోడలు ముట్టుకోవద్దు, కోణాలు ఉండగా అయిపోతాయి. ఇదిగో ఇక్కడ ఇది ప్లాస్టింగ్ అయిపోయింది. ఓకేనా? అది.